డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని Felicitated with flower bouquet by the principal sir. Please put hand yours together. Big claps, big claps. Hearty welcome, madam. Mandal Education Officer of Allagadda Gangadhar sir గారిని కూడా. Big claps to Gangadhar sir. Silent గా ఉండదు, యాక్టివ్ ఉండాలి.
కరుణ సిరునవ్వులు పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి.
హలో, సాయంత్రం అవుతుంది.
ఆటలు ఉండాలా, అల్లరికి అల్లరి ఉండాలా, అన్నీ ఉండాలా. ఎందుకంటే ఇప్పుడు మీరు యూత్ అన్నీ ఎక్స్పీరియన్స్ అవ్వాలి. కొత్త కొత్త సబ్జెక్టులు నేర్చుకోండి, కొత్త కొత్త ప్రదేశాల గురించి నేర్చుకోండి, కొత్త కొత్త వ్యక్తుల గురించి నేర్చుకోండి. మీరు వేరే విదేశాలకు వెళ్ళి ఫలానా చేయాలని చెప్పి ఇప్పుడు మీకు ఇంటర్నెట్ అందరి దగ్గర ఉంది కదా, అందరి ఫోన్లలో ఇంటర్నెట్ ఉంది కదా. గేమ్స్ వాడుకోవడము, ఫేస్బుక్ లేకపోతే ఈ ట్విట్టర్, ఈ దీనిలోకి వాడుతున్నారే తప్ప మీరు ఇంకా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అవి తప్పుడుగా కాకుండా మీ ఫ్యూచర్ కోసము మీరు పనికొచ్చేటట్టుగా మీరు ఇంటర్నెట్ వాడుకోండి. మీరు ఆళ్లగడ్డలో మీరందరి ఫ్యూచర్ బాగుండేటట్టుగా కూడా మీరు ఏ ఏ చదువు చదువుకోవాలన్నా, ఏ ఉద్యోగం చేసుకోవాలన్నా, ఇప్పుడు చూడండి ఇక్కడ మనం ఒక పక్కన మనం జూనియర్ కాలేజ్ జరుగుతుంది, ఇంకో పక్కన అక్కడ జాబ్ మేళా జరుగుతుంది. అంటే చదువుకున్న వ్యక్తులకి చదువు అయిపోయిన వెంటనే జాబ్స్ కూడా ప్రభుత్వం తరపు నుంచి మేము ఏర్పాటు చేపిస్తున్నాం. సో మీ ఫ్యూచర్ బాగుండడానికి ప్రభుత్వం తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ అన్న గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, మేము కావచ్చు, మేమందరం కూడా కింద స్థాయి నుంచి మీకు అందరికీ సపోర్ట్ ఉండేటట్టుగా మేమందరం కూడా కృషి చేస్తాం. మీరందరూ చేయాల్సింది ఏంటి? చదువుకోవాలా, ఆడుకోవాలా. ఆటల్లో కూడా బ్రహ్మాండంగా గేమ్స్లో బాగా షైన్ అయ్యే స్టూడెంట్స్ ఉంటారు, అటువంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. స్టాఫ్ ఇక్కడ మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నా, ఎవరైనా పిల్లలు పలానా స్పోర్ట్స్లో బాగా ఆడుతున్నారంటే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, మాకు చెప్పండి. అవసరమైతే మా తరపు నుంచి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళు ముందుకు తీసుకెళ్ళడానికి కూడా మేము కూడా బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ స్టూడెంట్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరము వచ్చే సంవత్సరాలు మీ ఫ్యూచర్ బాగుండాలా, మీరు అందరూ మంచి డైరెక్షన్లో వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ డొక్కా సీతమ్మ గారి మిడ్ డే మీల్ స్కీమ్ ఈరోజు ఏర్పాటు చేయడం అని మాకు చాలా అందరికి కూడా చాలా గర్వంగా ఉంది. మీరందరూ కూడా ఎగ్జాంపుల్గా తీసుకొని ఇంకా కొత్త కొత్తవి నేర్చుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మీరు అనుకుని సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాట్లాడుతున్నప్పుడు చాలా సిల్లీగా మనం మాట్లాడుకుని వదిలేస్తాం, కానీ దానివల్ల జీవితాలు మారిపోతాయి. ఎవరైనా చదువు సంధ్య లేని వాళ్ళు బయట ఎవరో తిరుగుతుంటారు, పని పాట లేని వాళ్ళు ఒకసారి వచ్చి ట్రై చేయండి, చూడండి అని మిమ్మల్ని టెంప్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. దయచేసి ఆ లైన్లోకి పోకండి. మగపిల్లలే కాదు ఆడపిల్లలను కూడా. ఎందుకంటే నేను మొన్న చాలా చోట్ల చూశాను, ఈ చిప్స్ ప్యాకెట్లు లేకపోతే ఎక్కడైనా ఏమైనా షాప్స్లలో కూడా ఆడపిల్లలకు కూడా డ్రగ్స్ అలవాటు చేసే బ్యాచ్ ఒకటి తయారైనారు. సో మీరు అందరూ ఆడ మగ అని తేడా లేకుండా అందరూ కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ తెలియని వ్యక్తులు కానీ ఏదైనా తెలియనిది మీరు వాడాలి, లేదంటే మీకు అలవాటు చేసే ఏదైనా ఉంటే పక్కనే మీ స్టూడెంట్ మీ టీచర్స్కి కానీ మీ స్టాఫ్కి కానీ మీ తల్లిదండ్రులకు కానీ వెంటనే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. లేదా మీ ఫ్రెండ్సో మీ అన్నదమ్ముల్లో లేకపోతే ఎవరైనా ఈ డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రము అది కూడా మీ పేరెంట్స్కి కానీ టీచర్స్ కానీ వెంటనే మీరు ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయాలి, మీరు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటారు. మీరు ఇక ఇప్పుడు మీరు నో మోర్ కిడ్స్, మీరు ఇప్పుడు మీరు సొసైటీలో మీరు ఏంటి అనేది ఇప్పుడు మీరు వెళ్ళబోతున్నారు కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా. అదేవిధంగా మీ ఫ్యూచర్ మీకు what you want to become, మీరు ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారా, డాక్టర్ అవ్వాలనుకుంటున్నారా, సో మీరు సాఫ్ట్వేరా, ఇంకో వేరే ఫీల్డ్ మీదకి వెళ్ళాలనుకుంటున్నారా, ఎనీ ఫీల్డ్ ఏదన్నా సరే మీరు అనుకునేటట్టుగా మీరు సాధించుకునేటట్టుగా మీరు చదువుకోండి. మీ డ్రీమ్స్ రియల్ చేసేటట్టుగా మేమందరం కూడా ఇక్కడ కృషి చేస్తామని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు భోజనం పెట్టాలంటేనే చాలా బరువుగా భావించే గత ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం చూసినాం. కానీ భోజనము కడుపు నిండా పిల్లలకి ప్రజలకి ఆహారం అందించడం అనేది ఒక గొప్ప భాగ్యంగా భావించే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వము ఉండడం అనేది ప్రజలు, స్టూడెంట్స్ అందరం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఈరోజు పేదవాళ్ళు ఎక్కడ కూడా కడుపు నిండా అన్నం లేదే అని అనుకోకుండా గతంలో మనకి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ అనేవాళ్ళు. మొన్న 5 సంవత్సరాలు వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు అడుక్కు తినే ఆంధ్రప్రదేశ్ని చూసినాం. మళ్ళీ ఈరోజు అన్నపూర్ణగా మారిన ఆంధ్రప్రదేశ్ని చూస్తుంటే మా అందరికి కూడా చాలా గర్వంగా ఉంది. ఈరోజు మూసిపోయిన అన్నా క్యాంటీన్లు మళ్ళీ మొదలు కావడము, మిడ్ డే మీల్స్ ఏదైతే కేవలం స్కూల్స్ మాత్రం పరిమితమైంది, ఈరోజు జూనియర్ కాలేజ్ పిల్లలకు కూడా మిడ్ డే మీల్స్ అందజేయడం అనేది కూడా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని స్టూడెంట్స్ అందరికి కూడా ఒక మంచి మోటివేషన్ గా ఈరోజు ప్రభుత్వం తయారవ్వడం అనేది కూడా, అది కూడా డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం, ఆమె ఆకలితో ఉన్న ఎవరైనా సరే ఎవరు వచ్చినా సరే ఆమె దగ్గరికి కడుపు నిండా భోజనం పెట్టి పంపించేదంట. చాలా మందికి ఆమె గురించి తెలియని వాళ్ళకు కూడా ఎవరు ఈ డొక్కా సీతమ్మ గారు అని చెప్పి చాలా మంది స్టూడెంట్స్ మళ్ళీ వెనక్కి తిరిగి ఎవరని చెప్పి తెలుసుకుంటున్నారంటే మన చరిత్ర మళ్ళీ ఈరోజు తెలుసుకుంటే బాధ్యత ఈరోజు కల్పించినారంటే లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్కూల్స్ అభివృద్ధి విషయంలో తప్పకుండా ప్రభుత్వము ముందుగానే అన్ని ప్రపోజల్స్ తీసుకుంది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఎక్కడ కూడా స్కూల్స్ లో ఇబ్బంది లేకుండా అన్ని పాఠశాలల్లో కావాల్సిన క్లాస్ రూమ్స్, లేకపోతే ఎక్విప్మెంట్స్, ఫ్యాన్లు, బెంచులు ఇవన్నీ కూడా ఎక్కడ కూడా చదువుకోవడానికి అట్మాస్ఫియర్ బాగాలేకుండా ఉండడానికి వీల్లేదు. అన్ని చోట్ల కూడా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అవైలబుల్ గా పెడుతూనే పిల్లలు మంచి దారిలో ఉండడానికి అన్ని విధాలుగా కూడా ఈ ప్రభుత్వము అన్ని చర్యలు తీసుకుంటుంది. వాళ్ళ భోజనం విషయంలో కావచ్చు, వాళ్ళ చదువు విషయంలో కావచ్చు, వాళ్ళ అల్లరి విషయంలో కావచ్చు, వాళ్ళ యూనిఫామ్ విషయంలో కావచ్చు, వాళ్ళ స్కూల్స్ లో విషయంలో కావచ్చు, తాగే నీరు దగ్గర నుంచి అన్ని ప్రభుత్వము దగ్గరుండి చూసుకొని చదువుకున్న పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా కూడా ఈ రాష్ట్రంలో మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమంకి రావడము నా అదృష్టంగా భావిస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.